వీటిలో ఏ ఒక్కటి మీ ఇంట్లో కనిపించినా సరే ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంది అని గ్రహించుకోవాలి లక్ష్మీదేవి అనుగ్రహం పొందే ముందు కానీ లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని ఉంది అని కానీ తెలిపే సంకేతాలు ఇవి ఖచ్చితంగా తెలుసుకోవాలి ముఖ్యంగా ఈ వీడియోని చివరి వరకు చూడండి అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది అంతేకాదు వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి అలానే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఇంట్లో అనుకోకుండా ఎన్నో రకాల క్రిములు కీటకాలు కనిపిస్తూ ఉంటాయి అలానే మన ఇంట్లో కొన్ని రకాల కీటకాలు కనిపిస్తే పొరపాటున కనిపిస్తే గనక లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంది అని గ్రహించుకోవాలి లక్ష్మీదేవి మన ఇంట్లో మరి ఏ ఉంటే ఎలాంటి క్రిమి కీటకాలు కనిపిస్తాయి ఎలాంటి పురుగులు కనిపిస్తాయో ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం మన హిందూ సంస్కృతి ప్రకారం కొన్ని రకాల కీటకాలకి ఎక్కువ ప్రాముఖ్యత ఉంది శాస్త్రాల ప్రకారం వాటిని దైవంతో సమానంగా భావిస్తూ ఉంటాము అవి పొరపాటున మన కంటికి కనిపిస్తే కనుక మన పంట పండినట్టే మన యొక్క దరిద్రం ఇక తొలగిపోతున్నట్టే కటిక దరిద్రుడు అయినా ఎంతటి పేదవారైనా సరే అలాంటి దృశ్యాలను అంటే అలాంటి క్రిములను అంటే అలాంటి కీటకాలను చూస్తే గనక ఇక మన ఇంట్లో నుండి దరిద్రం పారిపోయి లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంది అని గ్రహించుకోవాలి చాలామంది అది తెలియక ఇంట్లో ఇవి కనిపిస్తే భయపడిపోతూ ఉంటారు అయితే అవి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం ముఖ్యంగా మన ఇంట్లో ఎప్పుడైనా అనుకోకుండా పొరపాటున గనక రెండు తలకాయల పాము కనిపిస్తే అది చాలా శుభప్రదం ఎప్పుడైనా పొరపాటున ఇంట్లోకి రెండు తలకాయల పాము వచ్చినా దానిని చంపకూడదు అది విష అంటే అంత ప్రమాదకరమైనటువంటిది కూడా కాదు అంటున్నారు శాస్త్రీయ అంటే వన శాస్త్రవేత్తలు కాబట్టి ఎప్పుడైనా రెండు తలకాయల పాము ఇంట్లోకి వచ్చినా లేదా ఎక్కడైనా బయట చూసినా ఇంటి బయట చూసిన చుట్టుప్రక్కల చూసినా అది చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంది మీకు ఇంట్లోకి రాబోతుంది మీ దరిద్రాలు తొలగిపోబోతున్నాయి అనే సంకేతాలు వచ్చినట్టు గుర్తుంచుకోండి మామూలుగా కూడా ఎప్పుడైనా కలలో పాము కనిపించినా అది శుభ ఫలితాలనే ఇస్తుంది అని పండితులు చెబుతున్నారు ఇక అదే విధంగా మనకు ఎప్పుడైనా సరే ఇంట్లోకి తుమ్మిద పురుగు వచ్చింది అనుకోండి అది చాలా శుభప్రదం తుమ్మిద పురుగు ఎక్కడైనా గూడును పెడితే అది ఇంకా శ్రేష్టం తుమ్మిద పురుగు అంటే లక్ష్మీదేవితో సమానం పూలలోని తేనెను స్వీకరించి తరువాత మట్టిని తీసుకొని వచ్చి మన ఇంట్లో ఏదో ఒక ప్రదేశంలో తుమ్మెద గూడుని కడుతూ ఉంటుంది ఆ గూడు కూడా చాలా మంచి ఫలితాలను ఇస్తుంది కాబట్టి ఈ తుమ్మెద పురుగు మన ఇంట్లోకి వచ్చిన ఇంట్లో తుమ్మెద గూడును పెట్టినా సరే మనకు మంచి ఫలితాలు కలుగుతాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి ఇక ఇక తర్వాత పిట్ట గూడు ఏవైతే పిట్టలు మన ఇంట్లోకి వచ్చి ఇంటి బయట కాని ఇంట్లో కానీ గూడు కట్టుకుంటున్నాయో ఆ గూడిలో అవి ఉంటున్నాయో అప్పుడు ఆ ఇంటికి అదృష్టం పట్టింది అని గ్రహించుకోవాలి అలా మన ఇంట్లో గూడు కట్టిన పక్షులకి మనం కొద్దిగా ఆహారాన్ని వేస్తూ ఉండాలి అలా వేయటం వల్ల లక్ష్మీదేవి సంతోషించి ఇంట్లో స్థిరంగా ఉంటుంది అలా మన ఇంట్లోకి పక్షులు రావడం మొదలయ్యాయి అంటే గనక ఇక మన ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట కూర్చోబోతుంది అని గ్రహించాలి అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చున్నారు అని గ్రహించుకోవాలి లక్ష్మీదేవి మన ఇంట్లో ఉన్నప్పుడు మాత్రమే ఈ ఈ క్రిములు వస్తూ అంటే ఈ కీటకాలు వస్తూ ఉంటాయి అదేవిధంగా బల్లులు బల్లి అంటేనే భయం వేస్తూ ఉంటుంది గోడ దగ్గర బల్లి కనిపిస్తూనే చాలా మంది భయపడిపోతూ ఉంటారు బల్లి శాస్త్రం ప్రకారం బల్లి ఒంటి మీద పడితే వివిధ రకాల ఫలితాలు అంటే శుభ అశుభ ఫలితాలు కలుగుతాయని కూడా చెబుతూ ఉంటారు కానీ బల్లి ఎప్పుడైనా పొరపాటున ఒకటి కాదు మూడు బల్లుల్ని కలిపి మీరు ఒకేసారి చూస్తే గనక అది చాలా శుభప్రదం సాక్షాత్తు లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంది అని గ్రహించుకోవాలి అని చెబుతున్నారు పండితులు ఎప్పుడైనా సరే మూడు బల్లులను కలిపి ఒకేసారి చూసినట్టు అయితే ఇక మీ పంట పండినట్టే ఇంట్లో ఏ దరిద్రం లేనే లేదు అని గ్రహించుకోవాలి అంతేకాదు ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంది అని గ్రహించుకోవాలి ఇకపోతే నల్ల చీమలు ఈ నల్ల చీమలు అనేవి లక్ష్మీదేవితో సమానం అమ్మవారి యొక్క అనుగ్రహం పొందేవారికి మాత్రమే నల్ల చీమలు కనిపిస్తాయి ఇంట్లో ఎప్పుడైనా దైవానికి ప్రసాదం పెట్టినప్పుడు ఆ ప్రసాదానికి నల్లటి చీమలు పెద్దవైనా చిన్నవైనా సరే నల్లటి చీమలు పట్టినాయి అంటే ఇక మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది డబ్బుకి లోటు ఉండదు ఎప్పటికీ కూడా లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉంది అని గ్రహించుకోవాలి కానీ ఎర్ర చీమలు మాత్రం అంత మంచి ఫలితాన్ని ఇవ్వవు నల్ల చీమలు ఇంట్లో ఉంటే శుభం జరుగుతుంది ఎర్ర చీమలు ఇంట్లో ఉంటే కాస్త ఆర్థిక సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది ఇక అంతేకాదు గుడ్లగూబ పొరపాటున మీరు ఎప్పుడైనా ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినప్పుడు గుడ్లగూబను చూస్తే గనక ఆ గుడ్లగూబ అనేది మీకు అంటే లక్ష్మీదేవితో సమానం మనకు శాస్త్రాల ప్రకారం లక్ష్మీదేవి యొక్క వాహనం గుడ్లగూబ అని చెబుతున్నారు కాబట్టి గుడ్లగూబ మంచి ఫలితాలను ఇస్తుంది అందువల్ల గుడ్లగూబ కనిపించినా సరే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం అతి త్వరగా లభించబోతుంది అని గ్రహించుకోవాలి का आलाने పిల్లి కాని మనకు ఎప్పుడైనా ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు ఎదురొస్తే అది అశుభంగా పరిగణిస్తూ ఉంటారు అలానే కాకి మన తలపై నుండి వెళ్ళినప్పుడు అది అశుభంగా పరిగణించబడుతుంది కానీ కాకి మన ఇంటి ముందర అరుస్తే గనక అది శుభ శుభకరమైనటువంటిదిగా పరిగణించబడుతుంది లేదా మనం ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినప్పుడు కాకి నిండుగా ఉండే కుండలోని నీటిని తాగుతున్నట్టు కనిపిస్తే అది చాలా శుభ శుభప్రదమైనటువంటిదిగా పరిగణించబడుతుంది లక్ష్మీదేవి అత్యంత త్వరగా మన ఇంట్లోకి రాబోతుంది అని గ్రహించుకుంటూ అని మనం అర్థం చేసుకోవాలి ఈ సంకేతాలు కనిపిస్తే ఖచ్చితంగా మనకు మంచి ఫలితాలు కనిపిస్తాయి అలానే మనం ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినప్పుడు మనం చెరుకు తోటను కానీ చెరుకు బండిని కానీ చూస్తే అది కూడా చాలా శుభప్రదమైనటువంటిదిగా భావిస్తారు చెరుకు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఆ చెరుకు తోట కనిపించినా చెరుకు బండి కనిపించినా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కాబట్టి శుభప్రదమైనటువంటివిగా పరిగణించబడుతుంది ఇక అలానే మనం తెలుసుకున్నాం కదా మనకు ఇంట్లో ఎర్ర చీమలు ఉంటే మంచి ఫలితం ఉండదు అని అలానే నల్ల చీమలు ఉంటే లక్ష్మీదేవి ఉన్నట్టుగా అని చెరుకు కనిపిస్తే మనం ఏదైతే పని మీద వెళ్తున్నామో అందులో విజయం కలుగుతుందని గుడ్లగూప కనిపిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మన ఉంది అని అదే విధంగా పిట్టలు మన ఇంట్లోకి వస్తే లక్ష్మీదేవి వేసుకొని కూర్చుంది అని రెండు తలల పామును మన చుట్టుప్రక్కల వీధిలో కనిపించినా కూడా అది శుభప్రదమే అని అదేవిధంగా మనకు ఈ తుమ్మెద పురుగు కనిపించినా ఇంట్లోకి వచ్చినా అది మంచి ఫలితాలను ఇస్తుందని అలానే మూడు బల్లులను కలిపి ఒకేసారి చూసినా అది చాలా శుభప్రదం అని ఇక ఈ లక్షణాలు కనుక మనం ఇంట్లో చూసినా లేదా ఈ యొక్క క్రిము కీటకాలను మన ఇంట్లో చూసిన ఇంటి దగ్గర చూసిన పొరపాటున బయట చూసినా కూడా మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని గ్రహించుకోవాలి ఇలాంటి సంకేతాలు వస్తే లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా పూజించాలి అలానే ధ్యానించాలి తలచుకోవాలి ఇలా చేస్తే మన కష్టాలు తొలగిపోతాయి వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి